అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమల'శ్రీ. మంచి మంచి కథలు, సీరియల్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వా దరినీ నేనీ దరినీ పార్ట్ 5. మౌని ఖాళీ అందియేలా చప్పుడు వినబడి ర్యాక్లో ఏదో ఫైల్ వెతుకుతున్న శ్రీ బాత్రూంలోకి దూరాడు. గదిలోకి వెళ్ళిన మౌని శ్రీ శ్రీ అని పిలిచింది. బాత్రూంలో వాటర్ సౌండ్ రావడంతో శ్రీ, కాఫీ టీపాయ్పై పెడుతున్నా తాగండి. టెన్షన్గా ఉన్నప్పుడు కాఫీ తాగే అలవాటు ఉందటగా, నేను తెచ్చానని తాగడం మానేస్తారేమో. నా మీద కోపాన్ని పక్కన పెట్టి ఈ కాఫీ తాగండి. రంగమ్మ పనిలో బిజీగా ఉంది, అందుకే నేను పెట్టి తీసుకుని వచ్చాను. తాగి కాస్త రిఫ్రెష్ అవ్వండి అని చెప్పి బయటికి వెళ్ళింది. ఆమె వెళ్ళగానే బయటికి వచ్చి కాఫీ కప్పు అందుకుని తాగబోతుండగా సెల్ రింగ్ అయింది. అవతల వ్యక్తి చెప్పింది విన్న శ్రీ కాఫీ కప్పుని నేలకేసి కొట్టాడు. ఆ చప్పుడు బయటే ఉన్న మౌనికి వినిపించి బాధతో వెనుతిరుగుతుండగా, నా అవసరాలు చూడడానికి రంగమ్మ ఉంది. ఎవరు కావాలని నా పనులు చేయాల్సిన పని లేదు. వాళ్ళు చేయాల్సినవి చేయరు కానీ ఓ సేవలు చేసేస్తారు. ఇలా చేస్తే ఐస్ అయిపోతున్నాను అనుకున్నారేమో. ఇక్కడ జస్విత్ జస్విత్ శ్రీహర్ష అని విసురుగా బయటకు రాబోతుండగా పగిలిన కాఫీ కప్పు ముక్క అతని కాలికి తగిలి గట్టిగా అరిచాడు అమ్మ అంటూ. అతను అలా అరవగానే మౌని పరుగున వచ్చి శ్రీ శ్రీ ఏమైంది అంటూ కుంటుతున్న అతనికి చేయూతనిచ్చి బెడ్పై కూర్చోపెట్టి కాళ్ళలో గుచ్చుకున్న పెంకుని బయటకు తీసింది. లోతుగా గుచ్చుకుందేమో అది తీయగానే భల్లుమని రక్తం బయటికి వస్తుంటే తన చీర కొంగు చింపి అతని పాదానికి కట్టి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కోసం రూమ్ అంతా వెతికింది. దొరక్కపోవడంతో రంగమ్మ రంగమ్మ అంటూ గట్టిగా అరుస్తూ బయటికి వెళ్ళింది. వంటగదిలో వంట చేస్తున్న రంగమ్మ ఏంటమ్మగారు ఏమైంది అంటూ బయటకు వచ్చింది. Rangamma, first aid kit ఏది, ఎక్కడ ఉంది అని అడిగింది ఆయాసంతో. ఏమైనాదమ్మా, ఎందుకలా ఆయాసపడుతున్నారు అంది రంగమ్మ. ముందు ఫస్ట్ ఎయిడ్ కిట్ ఇవ్వు రొప్పుతూ అడిగింది మౌని. సరేనమ్మా అని క్రింద గదిలో ఉన్న ఓ ర్యాక్లోని ఫస్ట్ ఎయిడ్ కిట్ తెచ్చి ఇచ్చింది. అది అందుకున్న మౌని పరుగున శ్రీ గదిలోకి వెళ్ళి తాను కట్టిన క్లాత్ విప్పి స్పిరిట్లో ముంచిన కాటన్తో క్లీన్ చేసి ఫస్ట్ ఎయిడ్ చేసి కట్టుకట్టింది. శ్రీ బాధతో అలా బెడ్పై చేరగిల పడ్డాడు. తర్వాత కింద పడిన గాజు ముక్కలను క్లీన్ చేసి డస్ట్బిన్లో వేసి కిందకు వెళ్ళి రంగమ్మని అడిగి డాక్టర్ ఎవరైనా తెలిసేమో అని కనుక్కొని ఆ డీటెయిల్స్ శ్రీ రూమ్లోనే ఉంటాయని తెలిసి పరుగున వెళ్ళి అన్ని సెల్ఫ్లు వెతికింది. ఓ చోట పాకెట్ డైరీ ఒకటి ఉంటే అది అందుకుని అందులో ఉన్న డాక్టర్ నెంబర్కి ఫోన్ చేసింది. అతను వచ్చేంతవరకు నొప్పి తగ్గడానికి కిట్లో ఉన్న డైక్లోఫెనిక్ ట్యాబ్లెట్ ఇచ్చింది. ఆమె కంగారుని ఆప్యాయతని చూసిన శ్రీ మనసు కరుగుతున్నా ఆమె వల్ల తాను ఎంతటి నష్టాన్ని ఎదుర్కొన్నాడనే సమాచారం గుర్తొచ్చి దానితో అతని హృదయం మరింత పాషాణంలా అయ్యింది. అతనికి వచ్చిన ఫోన్ సారాంశం. హలో సార్ అంది కంగారుగా సరయు.
చెప్పు సరయు, ఏంటి విషయం అన్నాడు శ్రీ. సార్, మన కొత్త ఆల్బమ్కి అడ్వాన్స్ ఇచ్చిన స్పాన్సర్ అమౌంట్ని రిటర్న్ ఇచ్చేయమంటున్నారు సార్. మనం వారికి చెప్పిన టైంలో వర్క్ చేయగలమన్న నమ్మకం వారిలో లేదని, అందుకే ఆ అమౌంట్ని 2 డేస్లో రిటర్న్ చేయమని చెప్తున్నాడు అంది సరయు. What? Amount return చేయడం ఏంటి? ఒకటా రెండా? 5 crores. 2 డేస్లో ఎలా రిటర్న్ చేయగలం? అలా ఎలా బ్యాక్ చేయమంటారు అని అంత లాస్ రావడానికి కారణం మౌనిని అని గుర్తుకొచ్చి తన చేతిలో ఉన్న కాఫీ కప్ని నేలకేసి కొట్టాడు. ప్రస్తుతం డాక్టర్ వచ్చి అతనికి కట్టిన కట్టుని చూసి మంచి పని చేశావు, వెంటనే ఫస్ట్ ఎయిడ్ చేస్తే సెప్టిక్ కాకుండా ఉంటుంది అని ఇంజెక్షన్ వేసి ఈ ట్యాబ్లెట్లు వేయించమ్మా అని ఓ 2 రకాల ట్యాబ్లెట్లు ఇచ్చాడు. శ్రీ, గాయం లోతుగా అయ్యింది. అది మానడానికి ఓ 3 డేస్ పడుతుంది. అది లోతుగా గుచ్చుకుని పోయింది శ్రీ. వెంటనే ఫస్ట్ ఎయిడ్ చేసి ఈ అమ్మాయి మంచి పని చేసింది. వాటర్లో తడవకుండా చూసుకో, టేక్ కేర్ అని చెప్పి వెళ్ళిపోయారు. అసలే ఓ సమస్య తనని చేరుకుంటే ఇప్పుడు కాలికి గాయం. అంతా ఆ మౌని వల్లే. ఎంత పని చేసింది, నా కంపెనీకి ఎంత లాస్ తెచ్చింది. ఒక్కసారి పాడినంత మాత్రాన దాని సొమ్మేం పోతుందా ఏమిటి అని మనసులో అనుకుంటూ కోపంగా పైకి లేవబోయి నొప్పికి మళ్ళీ బెడ్పై కూర్చుకొని తన ఫోన్ తీసి సరయుకి ఫోన్ చేశాడు. సార్ చెప్పండి సార్ అంది Sarayu. Sarayu, within 1 day మనకి కొత్త సింగర్ కావాలి. నువ్వేం చేస్తావో నాకు అనవసరం. ఆమెకి ఎంత రెమ్యునరేషన్ ఇచ్చినా పర్లేదు, కానీ నాకు ఓ కొత్త సింగర్ కావాలి. అండర్స్టాండ్ అన్నాడు తన గదిలో ఉన్న మౌనిని కోపంగా చూస్తూ. ఓకే సార్ అంది సరయు. హా సరయు, మన ఆల్బంలో పాడడానికి ఒప్పుకుంటే ఇప్పటి వరకు సింగర్కి ఇచ్చే రెమ్యునరేషన్ కంటే డబుల్ అమౌంట్ ఇస్తానని చెప్పు అన్నాడు శ్రీ. సార్, అది మనకి లాస్ని ఇస్తుంది సార్ అంది సరయు కంగారుగా. ఎంత లాస్ వచ్చినా పర్లేదు, మన ఆల్బమ్ చెయ్యాలి. పాటలు రిలీజ్ అయ్యాక అప్పుడు తెలుస్తుంది మన సత్తా ఏంటో అందరికీ. ఓకే సార్, సరే నేను 1 డే ఆఫీస్కి రాను, ఏదైనా ఇంపార్టెంట్ విషయం ఉంటే కాల్ మీ అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఫోన్ని పక్కన పడేసి అలా కళ్ళు మూసుకొని పడుకున్నాడు.
ఏమంటున్నాడోయ్ వాడు? అన్నాడో వ్యక్తి వ్యంగ్యంగా నవ్వుతూ. ఏమంటాడు సార్? నే వెళ్ళేసరికి వాడు లేడు. వాడి పిఏ ఉంది. దానికి పెద్ద ఝలక్ ఇచ్చా. 2 డేస్లో అమౌంట్ ఇవ్వాలని వార్నింగ్ ఇచ్చా అన్నాడు రెండోవాడు. ఇప్పుడు వాడికి ఆలోచించుకునే టైం లేక రాంగ్ స్టెప్ వేస్తాడు. నేను చెప్పినట్టు చేయవయ్యా అని ఓ పథకాన్ని చెవిలో చెప్పాడు. అది విన్నాక అయ్యా మీ బుర్రే బుర్రయ్యా. మీరు ఇలా ఉన్నారుగానీ సినిమాల్లో రావుగోపాలరావుకి ఏమాత్రం తీసిపోరయ్యా అన్నాడు రెండోవాడు. వాళ్ళు నటిస్తారయ్యా. మనం నిజజీవితంలో అలాంటి ఎత్తుగడలు ఎన్నో వేస్తాం. ఈ మధుసూదనరావుకి ఎదురొస్తే ఏం జరుగుతుందో ఆ పిల్లకాకి తెలిసేలా చేయాలి ఫాల్గున్ అన్నాడు నవ్వుతూ మధుసూదనరావు, రాజ్ మ్యూజిక్స్ అధినేత. అంతే సార్. మీకు ఎదురొస్తే ఏం జరుగుతుందో తెలుస్తుంది అతగాడికి ఈ దెబ్బతో అని తన నవ్వును జతపరిచాడు ఫాల్గున్. కొనసాగుతుంది. తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.